యూట్యూబ్లో పెట్టాలా సాంగ్? పాడట్లేదు ఎవరు మరి. మమ్మీ నువ్వు స్టార్ట్ చేయి. ఇది చల్మిడి seemantham అప్పుడు ఫస్ట్ ఫుడ్ అదే తినిపిస్తారంట.
seemantham ఫస్ట్ అదే పెడతారు.
ఆఫ్టర్నూన్ 1 అవుతున్నా కానీ తినకుండా వాడు వాళ్ళ భార్య కోసం ఉండి ఇప్పుడు తింటున్నాడు అంటే ఇదే టైం గోవాకి వెళ్తే ఎట్లుంటుండే? రేపు వెళ్తున్నా. రేపే.
ఇంకెందుకన్నా నీకు గోవాలో చెప్పు, ఎందుకు
ఆడవాళ్ళ చెవులు నాగుపాము చెవులు అంటే
జంట పావురాల్లాగా వెళ్దామని ట్రై చేస్తున్నాం.
ఇద్దరు ఆడపిల్లల్ని వేసుకొని జంట పోరాలంట.
అదే అట్లా ఉన్నా
నువ్వు లిప్స్టిక్ ఎందుకు మమ్మీ అంతగానం పెట్టుకున్నావు?
నాకేస్తా నేను, ఎందుకంటే నేను గోల్డ్ రింగ్స్ అన్నీ మర్చిపోయా.
ఈ రింగ్ నాది, ఈ రింగ్ పెట్టుకుంటావా అంటే తీసుకుంటుంది. ఒక అమ్మాయి ఇంట్లోకి వెళ్ళి ఏదన్నా ఫంక్షన్ బయటికి వెళ్తుందంటే గంగిరెద్దులాగా తయారు చేసి బయటికి పంపిస్తారు. మిమ్మల్ని లేడీస్ అందరినీ ఏమన్నా 9
చూడు, ఇగో చూడు, నెయిల్ పాలిష్ పోయింది చూడండి.
ఈ నెయిల్ పాలిష్లు, హెయిర్ కలర్స్, హెయిర్ కలర్ ఇప్పుడు ప్రతి ఒక్క గర్ల్ పెట్టుకుంటున్నారు, నువ్వని కాదు. హెయిర్ కలర్స్ ఆ ముఖం ఇట్లా వెళ్ళిపోయింది. Hi to all, welcome to our channel. And ఈరోజు durgaprasad పున్నం మన వాళ్ళందరికీ చాలా మందికి తెలిసే ఉంటుంది. ఆల్మోస్ట్ ప్రాంక్స్ చేస్తూ ఉంటాడు మనోడు. తర్వాత ఇప్పుడు ప్రజెంట్ ఓన్గా ఛానల్ పెట్టుకున్నాడు అండ్ పెళ్లి చేసుకుంటే ఇప్పుడు వాళ్ళ వైఫ్ ప్రెగ్నెంట్ అండ్ శ్రీమంతానికి వెళ్తున్నాం. అండ్ అంతకంటే ముందు చిన్ని చూడండి, ఆల్మోస్ట్ నేను రెడీ అయిపోయి 1 అవర్ అయింది. ఈమె రెడీ అవ్వడానికి ఇంకా కళ్ళకు కాటుకనంట, వెంట్రుకలకు కాటుక ఈమెమో పెట్టుకుంటుంది. అమ్మా
నువ్వు హ్యాంగర్కున్న షర్ట్ వేసుకొని రెడీ అయిపోతావు, నేను ఇద్దరు పిల్లల్ని చూసుకోవాలి, తినబెట్టాలి.
ఇక్కడ తిరగమ్మా నువ్వు ఒకసారి.
బాగున్నానా friends? Hi friends,
చెప్పు, ఏదన్నా చెప్పు.
hi friends, welcome to our channel Santhoshivarma.
నేను ఆల్రెడీ బయట చెప్పేసిన.
నువ్వు ఛానల్ చెప్పలేదు, ఎక్కడికి వెళ్తున్నాం అది చెప్పిండు.
ఆహా, చూసినావా? ఆడవాళ్ళ చెవులు నాగుపాము చెవులు అంటే ఇదే. నేను అక్కడ మాట్లాడుతుంటే ఇక్కడ విన్నది.
అవును, ఇప్పుడు నేను రెడీ అవుతున్నా, అంటే భవ్య శ్రీమంతం ఉంది, సో అందుకనే వెళ్తున్నాం.
సో
జగతిని మయూకను కూడా తీసుకెళ్తున్నారా అని అనుకుంటున్నారు, బట్ తీసుకెళ్ళట్లే, తులసి వాళ్ళ దగ్గర పెడుతున్నాము. మేమిద్దరమే కొంచెం జంట పావురాల్లాగా వెళ్దామని ట్రై చేస్తున్నాం. అది ఎంతవరకు సాధ్యమవుతుందో తెలియదు, ఎందుకంటే నా మనసంతా నా చిన్న కూతురు మీదనే ఉంది.
నువ్వు సామెతలు చెప్పాలని ట్రై చేయకు.
ఎందుకు
జంట పావురాలు ఉంటాయి, ఇద్దరు ఆడపిల్లల్ని వేసుకొని జంట పావురాలు ఉంటాయి.
అదే అట్లా ఉన్నా నా బాబా, మంచిగానే ఉన్నా కదా.
ఉన్నా కదా అనొద్దు, ఉన్నాం కదా అనాలి.
ఓ సరే,
సరే, ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాం. మనోడేమో ఇట్లకెళ్ళి ఎక్కడైనా తీసుకోరంటే అక్కడ ఎన్నో మోయినమ్మ దగ్గర తీసుకున్నాడు.
అవును, జర్నీకే నాకు భయం అవుతుంది.
నాకు ఇక్కడ జీడిమెట్ల నుంచి అక్కడికి వెళ్ళి 1.5 అవర్ జర్నీ ఉంది. సో ఎక్కడెక్కడ ఆగమవుతామో తెలియదు. మమ్మీ నువ్వు ఇక ఒక్క సెకండ్ లేట్ చేసినా నేను వెళ్ళిపోతా ఇక.
అరే ఆగు బాబా, అయిపోయింది.
అత్తమ్మ, తాతకు బ్యాక్ పెయిన్ వస్తుందంట.
అవునా?
అరే ఏం ప్రాబ్లం లేదు, నా దగ్గర డ్యూయల్ ఛానల్ పోర్ట్స్ వల్ల Agaro multi functional TENS massager ఉంది. సో అదే నేను యూస్ చేస్తాను నాకు ఎప్పుడు బ్యాక్ పెయిన్ వచ్చినా. ఇప్పుడు కూడా మా మామకి అదే యూస్ చేద్దాం. అంటే మీకు కూడా తెలియదు కదా, నేను చూపిస్తా ఆ ప్రోడక్ట్. ఇదేనండి అగారో డ్యూయల్ ఛానల్ పోర్ట్స్ వాళ్ళ multi functional TENS massager. So ఈ ప్రోడక్ట్ యూస్ చేయడం వల్ల మనకు ఎటువంటి పెయిన్స్ ఉన్నా చాలా రిలాక్సేషన్ అవుతుంది, పెయిన్స్ కూడా తగ్గిస్తుంది. అండ్ ఈ ప్రోడక్ట్ ఎలా యూస్ చేయాలి ఏంటి అనేది నేను క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
అగారో డ్యూయల్ ఛానల్ పోర్ట్స్ వాళ్ళ మల్టీ ఫంక్షనల్ టెన్స్ మసాజర్ ఎవరికైనా ఫుల్ బాడీ పెయిన్స్ ఉన్న వాళ్ళకు చాలా హెల్ప్ అవుతుంది. మామకైతే బ్యాక్ పెయిన్ వస్తుందని దీన్ని యూస్ చేశాడు, చాలా రిలీఫ్ అయ్యాడు. ఈ ప్రోడక్ట్ గురించి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇదే అగారో టెన్స్ మసాజర్ డివైస్. ఇది మెయిన్ యూనిట్. ఇక్కడ ఆన్ అండ్ ఆఫ్ బటన్ ఉంటుంది. ఇక్కడ సి టైప్ ఛార్జింగ్ పెట్టుకోవడానికి ఇచ్చారు, డివైస్ కి ఛార్జింగ్ పెట్టడానికి. Down side A and B pin coder ఇచ్చారు. ఇక్కడ కనెక్టింగ్ కేబుల్ తో కనెక్ట్ చేసుకోవచ్చు. కనెక్టింగ్ కేబుల్స్ ఇవి, ఛార్జింగ్ కేబుల్, ఇది యూజర్ మాన్యువల్. ఇవి మొత్తం 10 జెల్ ప్యాడ్స్ ఇచ్చారు, 5 డిఫరెంట్ సైజెస్ లో. డివైస్ క్యారీ చేయడానికి అండ్ డస్ట్ పడకుండా ఉండడానికి ఒక పౌచ్ ఇచ్చారు. కేబుల్ కనెక్ట్ చేశాక ఇందులో అటాచ్ అయిపోతుంది. జెల్ ప్యాడ్ ని జాయిన్ చేసి మనకు బాడీలో పెయిన్ ఎక్కడ ఉందో అక్కడ జెల్ ప్యాడ్ ని ప్లేస్ చేయాలి. ఇందులో easy TENS massager provide 24 pre programmed massaging mode and 20 intensity levels. Neck pain తో కూడా మామ చాలా రోజుల నుంచి బాధపడుతున్నాడు. జెల్ ప్యాడ్ ని కనెక్ట్ కేబుల్ తో కనెక్ట్ చేసి 2 ఏమో అప్ సైడ్ పెట్టాను, ఇంకా 2 డౌన్ సైడ్ పెట్టాను. మసాజింగ్ మోడ్ ఫిక్స్ చేశాను. Period pain, neck pain, back pain, knee pain, sports injury అయిన వాళ్ళకు కూడా యూస్ చేయొచ్చు. 2 డిఫరెంట్ బాడీ పార్ట్స్ కి మసాజ్ చేయాలంటే 2 డిఫరెంట్ మోడ్స్ ఉన్నాయి. ఎట్ ఏ టైం ఇద్దరికి కూడా మసాజ్ చేసుకోవచ్చు. మసాజ్ అయిపోయాక ఈ పౌచ్ లో పెట్టుకోవచ్చు. ఎక్కడ ట్రావెల్ చేసినా ఈజీగా క్యారీ చేయొచ్చు. టెన్స్ మసాజర్లో టెన్స్ మీనింగ్ ఏంటంటే transes enis electrical nerve system, low voltage electric current provide చేసి పెయిన్ రిలీఫ్ చేస్తుంది.
చూసారు కదా friends, Agaro multi functional TENS massager use చేయడం వల్ల పెయిన్స్ అనేది చాలా తొందరగా తగ్గిస్తుంది. సో మీకు కూడా కావాలనిపిస్తుంది కదా, డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, ఆర్డర్ చేసుకోండి. ఇప్పుడైతే చాలా లేట్ అవుతుంది అండ్ ఫంక్షన్కి వెళ్ళాలి కదా, నేను తొందర తొందరగా రెడీ అయిపోతాను. మీరు బ్లాగ్ అయితే కంటిన్యూగా చూస్తూనే ఉండండి.
నువ్వు లిప్స్టిక్ ఎందుకు మమ్మీ అంతగానం పెట్టుకున్నావు?
ఎంత పెట్టుకున్నా నార్మల్గానే సింపుల్గానే పెట్టుకున్నా. బాగానే ఉంది కదా ఫ్రెండ్స్?
బాగానే ఉంది కానీ అది ఈమె పోయి ఆడికి పోయేసరికి అది ఉండదు మళ్ళా.
వావ్, చాలా బాగుంది. నాకేస్తా నేను, ఎందుకంటే అది అన్ఎక్స్పెక్టెడ్ అయిపోతుంది, అలవాటు అది.
ఆ లిప్స్టిక్
నాలాంటి వాళ్ళు కూడా కొందరు ఉంటారు, కామెంట్ చేయండి. నాలాగా తెలియకుండా నేను గోల్డ్ రింగ్స్ అన్నీ మర్చిపోయి వచ్చేసిన.
ఈ రింగ్
పెట్టుకుంటా, ఎందుకు పెట్టుకుంటా?
ఈమెకు అర్థం కాలే. ఈ రింగ్ పెట్టుకుంటా అంటే తీసుకుంటా కాదు మమ్మీ, ఎందుకు ఈ రింగ్ పెట్టుకుంటావు అంటే తీసుకుంటానే ఉంది.
రింగ్స్ ఉన్నాయా నార్మల్లీ? బావా
నేను ఈ రింగ్ తీసుకో మమ్మీ, నేనేమంటున్నా ఫ్రెండ్, నేను కనిపిస్తుంది కదా, ఈ రింగ్ తీసుకో అంటే తీసుకుంటుంది, తప్పేముంది?
ఎట్లా తెచ్చుకున్నారు తులసి ఇవన్నీ మీరు?
ముందు గ్లాస్ చూడు, గ్లాస్ గ్లాస్.
అండ్ ఇంకోటి ఏం తెలుసా, ఇప్పుడు అక్క వాళ్ళ ఇంట్లో ఉన్నాం మేము యాక్చువల్లీ.
నీది నాది పోయింది, నాది లేదు.
అయితే ఒక
అది రెండు కొట్టింది చూడమ్మ ఈ అమ్మని.
అమ్మా
అమ్మాయి ఇంట్లోకి వెళ్ళి ఏదన్నా ఫంక్షన్కి బయటికి వెళ్తుందంటే ఆల్మోస్ట్ లేడీస్ అందరు కలిసి ఆ అమ్మాయిని గంగిరెద్దులాగా గంగిరెద్దులాగా తయారు చేసి బయటికి పంపిస్తారు.
ఏ నిజం చెప్పు, అది ఇందుది కదా.
సో ఇప్పుడు ఏమైనా తయారు చేస్తారు అప్పటి నుంచి ఒక చైన్ అంటారు, ఒక వాచ్ అంటారు, ఏమేమో చేస్తారు.
నువ్వు మీ అమ్మలాగా మాట్లాడు.
మమ్మీ మీకు ఇట్లా ఎటన్నా బయటికి పోయేటప్పుడే గుర్తొస్తాయా ఇవన్నీ?
ఇది ముందే పెట్టుకుంటే పోతుంది బాబా, అందుకే పొయ్యి ముందర పెట్టుకోవాలి.
ఈ నెయిల్ పాలిష్లు, ఏమంటారు, హెయిర్ కలర్స్. హెయిర్ కలర్ ఇప్పుడు ప్రతి ఒక్క గర్ల్ పెట్టుకుంటున్నారు, నువ్వని కాదు. హెయిర్ కలర్స్, తర్వాత లిప్స్టిక్లు, అవి కొనుక్కరండి ఇవి కొనుక్కరండి అని చెప్తారు.
సరే వెళ్దాం పద.
చెప్పు.
రెడీ అయినాం.
ఆహా, ఈమె నేను బాగున్నాగా బావా అన్నది కెమెరా పెట్టిన అందుకే. చూడండి మీరే, బాగుంటే బాగుందని పెట్టండి, బాగాలేకున్నా బాగాలేదని పెట్టండి.
సరేలే
పోదమ్మా, ఈయన్నే బాగున్నావా బాగాలేదనుకుంటే ఏం తిరుగుతావా మమ్మీ?
పోదాం బాబా, బయటకు వెళ్ళిపోదాం.
అరే ఏం మమ్మీ నాకు అర్థం కాదు, నువ్వు
దా బావా,
చిన్న చూద్దామా, చిన్న వేసుకున్నావా?
శ్రీమంతానికి పోతున్నావా పెళ్ళికి పోతున్నావా?
దా బావా వెళ్దాం దా.
అగో ఆమెకు తోడు వీళ్ళు జమాయారు ముగ్గురు.
అత్తమ్మ చున్నీ వేసుకొని కరా.
చున్నేసుకుంటే ఎట్లున్నావు, పాపెట
అవును, కెరా ఎట్లుంటుంది
మళ్ళా లేట్ అయిందని తిడుతున్నాడే అనవసరంగా.
బిల్ల పెట్టుకుంటే ఎట్లున్నావు.
తీస్తా కెరా.
ఈ లేడీస్ అందరి నాకు అంటే
చూడు నీ వల్ల నెయిల్ పాలిష్ కూడా పోయింది చూడు.
నెయిల్ పాలిష్,
మళ్ళీ అది ఏంటికి తీస్తున్నావు? ఏమో తీయకుండే
నేను మిమ్మల్ని లేడీస్ అందరినీ ఏమనట్లేదు, కానీ కొందరు లేడీస్ ఉంటారు, కొందరని కాదు 9.
ఇగో చూడు, ఇగో చూడు, నెయిల్ పాలిష్ పోయింది చూడండి.
మరి నువ్వు జాగ్రత్త చూసి చేసుకోవాలి మమ్మీ. నువ్వు
నువ్వు ఆగం పట్టిస్తున్నావు.
చూద్దాం కెరే
దన దన వీకేసి ఎందుకు ఆగమవుతావు? ఇక్కడికి నేను తీస్తా లేకపోతే.
ఏమొద్దులే పో.
ఆ ముఖం చూడు ఇట్లా వెళ్ళిపోయింది వెనకగలు. మమ్మీ దయచేసి పోదాం పా మమ్మీ, నా మాట నువ్వు.
ఇగో చూడు మళ్ళీ నేను రెడీ అయ్యి ఆడికి వెళ్ళిందని పిలిచి మళ్ళీ ఇప్పుడు
వాళ్ళు చున్నేసుకొని చూపి అంటే చున్నేసుకొని చూపించాలి ఇప్పుడు.
చున్నేసుకోనా?
అది ఉల్టా సీదా కూడా తెలియదు ఇప్పుడు ఆమెకు.
ఇదేనా? ఇదే
ఇక్కడ తట్టుకున్నది.
అక్కడ తట్టుకున్నదమ్మా. నిన్ను ఎట్లా చేయాలరా నాయన, జగతి కంటే ఎక్కువైంది ఈమెతోన. బెడ్షీట్లు అన్నీ చూపించాలా? ఆమెనంట చూపి,
నువ్వు పక్కెళ్ళమ్మా, నువ్వు పక్కెళ్ళు, పక్కెళ్ళు
బాగుందా?
చాలా బాగున్నావు.
ఆడుకో.
Thank you.
అరే ఈమెనంట చెప్పండి మళ్ళీ అడుగు.
అందరు
చీముడు ముక్కు వేసుకొని బాగున్నావు, అది బొమ్మమ్మ మీ మమ్మీ కాదు.
మూతే చూసుకుంటుంది.
అరే రే రే స్మైల్.
ఆడుకుంటుంది బాబా,
పోదామా ఇక? బాయ్ మైకా, బాయ్. ఇక్కడే ఎంజాయ్ చేయి నువ్వు, మేము వచ్చేస్తాము.
పట్టించుకుంటలేను.
ఏం పాట అది? బాయా? Okay bye bye.
సరే నాన్న, నువ్వు చెల్లిని జాగ్రత్తగా చూసుకో. చెప్పు ఫుడ్ ఎట్లా పెట్టాలో అత్తమ్మకి, ఓకేనా? ఓకే బాయ్ నాన్న. బాయ్ నాన్న. బాయ్ మయు. పాపం ఫస్ట్ టైం వదిలేసి
సరే మయూక బాయ్.
యాపిల్ తింటుంది మంచిగా.
మయూకను వదిలిపెట్టి పోబుద్ది అవ్వట్లే అసలు, దీనంగా చూస్తుంది అసలు. దామమ్మి ఈయన్నే 10 గంటలు చేస్తున్నాను.
జగత్ ఏమంటుంది తెలుసా, బండి మీద వెళ్ళకు మమ్మీ, డాగ్స్ కరుస్తాయి, ఆటోలో వెళ్ళు, బాయ్ లవ్ you అని.
వావ్. యూట్యూబ్లో పెట్టాలా సాంగ్? పాడట్లేదు ఎవరు మరి. మన వాళ్ళు యూట్యూబ్ వచ్చేసరికి సాంగ్స్ ఎవరు వాడట్లేదు ఇక. మమ్మీ నువ్వు స్టార్ట్ చేయి, పాడు గజాలా. ఇంకా తినలేదని మెల్లగా పాడుతురా. ఇగో ఆంటీ గారు ఫస్ట్ ఏంటంటే పచ్చడి, అది పచ్చడి కలిపి ఇది చల్మిడి.
చలిమిడి
యాక్చువల్లీ ఏమంటారు, seemantham అప్పుడు ఫస్ట్ ఫుడ్ అదే తినిపిస్తారంట.
seemantham ఫస్ట్ అదే పెడతారు.
సో మన Bhavya first taste. Actual morning నుంచి ఉపవాసంలో ఉన్నట్టే ఉంది ఇక. మీ మదరా? ఆహా, ఓకే ఓకే. దుర్గా చూడండి, అదే నార్మల్ ఏ ఫంక్షన్కి వెళ్ళినా సరే ఇప్పటివరకు 2-3 లేచిపోతుండే ఇవి. సో ఇప్పుడేమో ఆఫ్టర్నూన్ 1 అవుతున్నా కానీ తినకుండా వాడు వాళ్ళ భార్య కోసం ఉండి ఇప్పుడు తింటున్నాడు అంటే ఆఫ్టర్ మ్యారేజ్ ఇట్లా ఉంటుంది. దుర్గా ఇదే టైం గోవాకి వెళ్తే ఎట్లుంటుండే?
రేపు వెళ్తున్నా,
రేపే.
ఎల్లుండి 20.
అరే దేవుడా వర్మ, నువ్వు ఇప్పుడు వద్దులే మామ.
ఇంకెందుకన్నా నీకు గోవాలో చెప్పు, ఎందుకు చెప్పు?
లేదు మమ్మీ, ఆడు
రవిరాడు ఇద్దరు అయిపోయారు.
యాక్చువల్లీ వాడు కొంచెం రిలీఫ్ అవుదాం అనుకుంటున్నాను గోవాకి వెళ్ళి మళ్ళీ.
బ్యాంక్కి వెళ్దాం అనుకున్నా, అందరూ తెలిసిపోయింది బ్యాంక్ ఎందుకు పోతున్నావు.
వద్దు అమ్మ, బ్యాంకాక్ వద్దు. భవ్య ఫైనల్లీ ఇంటికైతే వచ్చేసినాం. పడుకున్నది. అయ్యో పాపం, ఏమేమి తిన్నది? ఇది యాపిల్ అక్క. పాపం ఏడ్చిందే?
ఏమైంది?
ఏడవలేదా?
నిద్రకొచ్చి ఇట్లా కొడితే అనుకుంటా.
ఏడ్చినావా జగతి? ఏడ్చినావా?
అమ్మ మీరు కూడా తీయండి.
అండ్
అసలు నాన్ స్టాప్ 11 o'clock బయలుదేరితే వచ్చేసరికి 4 అయిపోయింది.
అవును,
జర్నీ లాంగే, బట్ అక్కడికి వెళ్ళిన తర్వాత దుర్గా, తర్వాత భవ్య కానీ వాళ్ళ పేరెంట్స్ కానీ అందరూ హ్యాపీగా మనతో మింగిల్ అయిపోయి మాట్లాడడం.
బాగుంది. ఆమె ఇంకా ఎవరు?
దుర్గా వాళ్ళ మా పిన్ని చాలా ఫ్రెండ్లీగా మాట్లాడి మీ వీడియోస్ అన్నీ ఇంట్లో చూస్తూ ఉంటాం అని చాలామంది అట్లా మాట్లాడడం మంచిగా అనిపించింది మన వాళ్ళు.
ఎస్, అను కానీ, అనుతో ఫస్ట్ టైం మేము మాట్లాడడం, బట్ నేను మంచిగా మాట్లాడిండ్రు.
అండ్ యా, సో నీకేమనిపించింది మ్యామ్ సడన్గా ఆడ చూడంగానే?
మళ్ళీ నాకు ఒకసారి ఆ వైబ్ గుర్తుకొచ్చింది,
ఏ వైబు, ఏ వైబు చెప్పు.
శ్రీమంతం మూమెంట్, నా శ్రీమంతం మూమెంట్ గుర్తుకొచ్చింది. నా కింద
కానీ భవ్య మాత్రం అన్నీ ఏమంటారు 4-5 రకాలు బ్రెయిన్లో తిరుగుతూ ఉన్నాయి ఆమెకి. అంటే ఆకలి ఒక దిక్కు, తర్వాత ఫొటోస్ అని, తర్వాత ఫుడ్ అండ్ అన్నీ తిరుగుతూ ఉన్నాయి.
ఇంకా ఉంటుంది మరి.
క్వశ్చన్ మార్క్ క్వశ్చన్ మార్క్ అనిపిస్తుంది భవ్య ఫేస్లో.
ఎందుకా
దుర్గా అని అయితే అట్లా చూస్తుంటే నాకే నవ్వు వస్తుంది, ఎందుకంటే మనోడు ఉండే వాతావరణం మేము వెళ్ళిన గోవా బీచ్ సంబంధించిన వీడియోస్లో చూస్తే అర్థమవుతుంది. గ్యాప్ దొరికితే వేరే ఉంటుండే, ఇప్పుడేమో అసలు నో, అన్నీ మానేసి హ్యాపీగా ఫ్యామిలీ అండ్ అట్లా ఉండడం చూడడం నేను షాక్ అయిపోయినా.
నువ్వు అన్నావు కదా ఆ రోజు గోవాలో, నీకు వచ్చే సంవత్సరం కల్లా పెళ్ళి కావాలి, ఒక ఇంటోడి కావాలని.
అది ఇక్కడ సెట్ అయిపోయినట్టుంది.
అయిపోయింది ఇక, కనిపించినాయి లక్షణాలు.
ఎస్, నేను ఇంకోటి ఆడ అడిగిన ఏంటంటే దుర్గాడికేమో బేబీ గర్ల్ కావాలంట. భవ్య అని అడిగినాను, నేను అడగలే.
నేను అడగలే ఇంకా, కానీ
సో దుర్గాని అడిగితే నాకైతే బేబీ గర్ల్ కావాలన్నాడు.
ఆ రోజే అన్నారు కావాలని,
సో ఎస్, I baby girl రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
కానీ బాయ్ పుడతాడని నాకు అనిపిస్తుంది. చూద్దాం.
లేదు, గర్లే పుడుతుంది. నేను Next వాళ్ళకి డెలివరీ అయిన తర్వాత వాళ్ళ దగ్గరికి వెళ్ళి మళ్ళీ వ్లాగ్ తీస్తాను.
Boy.
ఓకే, bye bye అందరికీ, Love you all.
Okay, bye bye.
And.
నువ్వుంటే నిజమేగా స్వప్నం, నువ్వుంటే ప్రతి మాట సత్యం.